బండి సురేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్సుమాలు. వేదికపైకి వచ్చేసినటువంటి శ్రీ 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 శివపార్వతి మాత గారికి, అలాగే గ్రామభారతి మార్గదర్శకులు శ్రీ ఆకుతోట రామారావు గారికి, అలాగే గోసేవ సంబంధించి వారు క్షేత్ర ప్రముఖ వారికి ప్రత్యేక అభినందనలు. అలాగే మన గ్రామభారతి Moolam Santa ఈ మర్రి కృష్ణారెడ్డి హాల్ సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ 12 నెలలుగా సాగుతుంది. 12 నెలలుగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వచ్చిన శివపార్వతి మాత గారు గత 24 సంవత్సరాలుగా ఫ్రీగా మెడిటేషన్ మరియు యోగా తరగతులను నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు ప్రాంతాలలో విస్తృతంగా పర్యటిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా గో ఆధారిత ప్రొడక్ట్స్ని, గో మాతకు సంబంధించి గో సేవని వారు నిర్వహిస్తున్నారు. గోకు సంబంధించి ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతున్నప్పుడు దానికి వారు ఎదురుగా నిల్చుండి ఆ సమస్యల్ని, గోమాతకు సంబంధించినటువంటి గోశాలలకు సంబంధించినటువంటి పరిష్కారాలను చూపెడుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గ్రామభారతి మార్గదర్శకులు శ్రీ ఆకుతోట రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వందే గోమాతరం. సుమారుగా సంవత్సరం నుండి ఇక్కడ మర్రికృష్ణ హాల్లో ఈ నెలవారీ సంత గ్రామభారతి మరియు మర్రికృష్ణ గారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. గ్రామీణులు అలాగే పేద రైతులు చిన్న చిన్న వస్తువులు ఇండ్లల్లో తయారు చేసేటువంటి కుటీర పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు గో ఆధారిత వస్తువులు, స్వదేశీ వస్తువులు, స్వచ్ఛమైన నాణ్యమైన వస్తువులు అమ్ముకోవడానికి ఒక వేదికగా ఇలాంటి సంతలు మేళాలు దేశమంతా జరుగుతున్నాయి. మన ఈ మర్రికృష్ణ గారి హాల్లో మనమంతా ఎంతో వేడుకగా, ఎంతో సందడిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ అమ్ముకోవడానికి వచ్చినటువంటి అమ్మకందారులందరూ కూడా నాణ్యమైన వస్తువులు, అలాగే స్వచ్ఛమైన వస్తువులు, ముఖ్యంగా ఆహార పదార్థాలు, దాంతోపాటుగా విత్తనాలు, సీడ్స్ అమ్మేటువంటి వాళ్ళు ఏమాత్రం కూడా తేడా లేకుండా అలాంటి వస్తువులని తీసుకురావాలని, కోరుతున్నాను. ఎందుకంటే ఆ విత్తనాలు మొలవకపోయినా తిన్నటువంటి ఆహార పదార్థాలు ఏమైనా అనారోగ్యానికి గురైనప్పటికీ కూడా దీనికి మీరందరూ బాధ్యులు అవుతారు. గ్రామ భారతికి, ఈ సంస్థకు చెడ్డ పేరు వస్తుంది. అలా కాకుండా చూడాలి. ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, ఈనాడు ప్లాస్టిక్ వస్తువులు, పాలిథిన్ వస్తువులు ఇలాంటివి తప్పదు. కానీ అందులో ఎక్కువ కాలం మనం నిల్వ ఉంచకూడదు. 6 నెలలకు మించి కనుక పాలిథిన్ ప్లాస్టిక్ వస్తువుల్లో కనుక మనం పదార్థాలు నిల్వ చేసినట్టయితే అవి నిర్జీవమైపోతాయి. అంటే అవి తింటే కూడా నిరుపయోగం అన్నమాట. అందులో ఏమాత్రం జీవం ఉండదు. అందుకనే విత్తనాలు చూడండి, గోనె సంచుల్లో కానీ గుడ్డ సంచుల్లో కానీ తీసుకొస్తారు, మీరు గమనించండి. అందువల్ల విత్తనాలు అమ్మేవాళ్ళు సంవత్సరాల తరబడి ప్లాస్టిక్ వస్తువుల్లో చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టేసి వాటిని సంవత్సరాల తరబడి అలాగే అమ్ముతూ కూర్చున్నట్టయితే దీనివల్ల ఏమాత్రం ప్రయోజనం ఉండదు. కావాలంటే మీరు ఇంట్లో వాటిని నాటి చూడండి. అందుకని వాటికి ప్రత్యామ్నాయం ఆలోచించాలి. కొనుక్కునే వాళ్ళు కూడా అలాగే అట్టిపెట్టకుండా వెంటనే వాటిని వేరే చిన్న వస్తువుల్లోకి, స్టీల్ డబ్బాలో కానీ మరొక డబ్బాల్లో కానీ మార్చుకోవాలి. ఇది గమనించాలి. రెండవ విషయం ఏంటంటే, ఉల్లిపాయలు అంటే ఉల్లిగడ్డలు, రెండవది ఆలుగడ్డలు. ఇవి రెండింటిని ఒకే చోట పెట్టకూడదు. ఒకే చోట పెట్టినట్టయితే అవి విష పదార్థాలు అయిపోతాయి. అమ్మేవాళ్ళు కానీ ఇంట్లో వినియోగదారులు కానీ ఉల్లిపాయలు ఆలుగడ్డలు ఒకే చోట ప్రక్క ప్రక్కన కలిపి ఉంచకూడదు, ఒకటి. రెండవది, ఆలుగడ్డలు కనుక చిన్న చిన్న మొలకలు వచ్చినట్టయితే వాటిని అవతల పారబోయాలి. అవి తింటే మహావిషం. కాబట్టి దీన్ని ఈ అమ్మకందారులు, వినియోగదారులు, కార్యకర్తలు ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గమనించి మనం స్వయంగా ఆచరించాలని, మిగతా వాళ్ళకు తెలియజేయాలని కోరుకుంటూ, ఈనాడు కానీ రాబోయే సమయంలో ఇక్కడ కాదు ఎక్కడైనా సరే మనం అమ్మేటువంటి వస్తువులు నాణ్యత, మన్నిక, స్వచ్ఛమైనవి, నిల్వ ఉండేవి, ఆరోగ్యప్రదమైనవి ఆహార వస్తువులు తీసుకురావాలని, అలాగే విత్తనాలు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు మరీ జాగ్రత్త పడాలని, మిగతా ఏ వస్తువులైనా ఇక్కడ సంతలో ఎక్కడైనా సరే నాణ్యమైన వస్తువులనే, సరి అయిన వస్తువులనే అమ్మాలని, ఎవరు కూడా అనవసరంగా కకృతి పడి అత్యాశకు దురాశకు లోను కావద్దని మరీ మరీ కోరుతున్నా, ప్రార్థిస్తున్నా. జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.